Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. థాయిలాండ్కు బయలుదేరిన ప్రధాని మోదీ ఐదు దేశాల అధినేతలతో సమావేశం. వక్ఫ్ సవరణ బిల్లుకు లోక్‌సభ ఆమోదం. వక్ఫ్ బిల్లులో కీలకాంశాలు. ఏపీ అసెంబ్లీలో ప్రమాణ స్వీకారంలో ఎమ్మెల్సీలు, చోరీల పనిలో దొంగలు. డబ్బులు లేక ప్యారడైజ్కు బ్రేక్, రూమర్లపై స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చిన టీం. రెండు రోజుల పాటు థాయిలాండ్ పర్యటనకు ప్రధాని మోదీ బయలుదేరారు. ఈ పర్యటనలో ఆ దేశ ప్రధాని షినవత్రాతో భేటీ కానున్నారు. ఇవాళ సాయంత్రం బిమ్స్టెక్ సమావేశంలో పాల్గొంటారు. ఈ పర్యటనలో భాగంగా థాయ్ రాజు మహావజిరలాంగ్ను ప్రధాని కలవనున్నారు. మరోవైపు బంగ్లాదేశ్ ప్రస్తుత ప్రధాని మొహమ్మద్ యానుస్ను మోదీ కలిసే అవకాశం ఉంది. వక్ఫ్ బిల్లులోని కీలక నిబంధనల ప్రకారం వక్ఫ్ బోర్డులో సభ్యులుగా ముస్లింలకే ప్రాధాన్యత ఇవ్వనున్నారు. ప్రత్యేకంగా కనీసం ఇద్దరు మహిళలు ఈ బోర్డులో సభ్యులుగా ఉండేలా నిబంధనలు రూపొందించబడ్డాయి. దీని ద్వారా ముస్లిం సమాజంలోని మహిళలకు కూడా వక్ఫ్ వ్యవహారాల్లో ప్రాతినిధ్యం లభించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. వక్ఫ్ బిల్లులోని కీలక అంశాలు ఏంటో ఒకసారి చూద్దాం. వక్ఫ్ బోర్డులో సభ్యులుగా ముస్లింలే ఉంటారు. కనీసం ఇద్దరు మహిళలకు చోటు కల్పించాలి. వక్ఫ్ కౌన్సిల్ రాష్ట్ర బోర్డులో ఇద్దరు ముస్లిం ఇతరులను నియమించాలి. కొత్త చట్టం అమల్లోకి వచ్చిన ఆరు నెలల్లో ప్రతి వక్ఫ్ ఆస్తిని సెంట్రల్ డేటాబేస్లో చేర్చాలి. వక్ఫ్ ట్రిబ్యునల్లో తీర్పులను తొంభై రోజుల్లో హైకోర్టులో సవాలు చేసుకోవచ్చు. ఈ ట్రిబ్యునల్లో జిల్లా జడ్జితో పాటు రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారి ఉండాలి. ఏపీ అసెంబ్లీ ఆవరణలో జరిగిన ఎమ్మెల్సీ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో దొంగల చేతివాటం ప్రదర్శించారు. టీడీపీ ఎమ్మెల్సీ బీటీ నాయుడు జేబులోని పదివేలు, ఆయన గన్మెన్ జేబులో ఉన్న నలభై వేలు, హైకోర్టు లాయర్ జేబులో యాభై వేలు, మరో వ్యక్తి జేబులో ముప్పై రెండు వేలను కొట్టేశారు దొంగలు. మొత్తం నాలుగు లక్షలు చోరీ అయినట్లు భావిస్తున్నారు. ఈ ఘటనపై ఎమ్మెల్సీ బీటీ నాయుడు పోలీసులకు ఫిర్యాదు చేసినట్లుగా సమాచారం. పోలీసులు సీసీ కెమెరాల ఆధారంగా దొంగలను పట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. ఏపీ అసెంబ్లీలో దొంగలు ఇలా రెచ్చిపోతే ఇక బయట పరిస్థితి ఏంటని సామాన్యులు ప్రశ్నిస్తున్నారు. నాని శ్రీకాంత్ ఓదెల కాంబోలో వస్తున్నది the Paradise గ్లిమ్స్తోనే సంచలనం సృష్టించింది. అయితే ఫండింగ్ సమస్య, స్క్రిప్ట్ పట్ల నాని అసంతృప్తి వ్యక్తం చేయడంతో ఈ సినిమా ఆగిపోయిందంటూ రూమర్స్ వచ్చాయి. దీనిపై మూవీ టీం గజరాజు నడిస్తే గజ్జి కుక్కలు అరుస్తాయి అంటూ ఘాటుగా స్పందించింది. మూవీ రైట్ ట్రాక్లో ఉంది, టీఎఫ్ఐలో గొప్ప సినిమాల్లో ఒకటిగా నిలుస్తుంది, త్వరలోనే మేము ముందుకు వస్తాం అని ట్వీట్ చేశారు. మరిన్ని అప్డేట్స్ కోసం one zero T V twenty four by seven news channel follow అవ్వండి. నమస్తే.